తీసారా? యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1 నుంచి 2వ వచనం చదువుకుందాం.
నీకు వెలుగు వచ్చి ఉన్నది,
చదవండి.
నీకు వెలుగు వచ్చి ఉన్నది,
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము,
లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద
యెహోవా మహిమ నీ మీద
ఉదయించెను.
ఉదయించెను.
చూడుము, భూమిని చీకటి
భూమిని చీకటి కమ్ముచున్నది, కటికి చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు.
కటిక చీకటి.
గట్టిగా చెప్తాను కలిసి హల్లెలూయా, ప్రైజ్ the lord. చీకట్లో ఉన్న మన జీవితాలు, చీకటి అనగా పాపం అనే చీకటి, రోగం అనే చీకటి, అప్పులనే చీకటి, సమస్యలనే చీకటి, బంధకాలనే చీకటి, నిరుత్సాహము, నిస్సహాయత, కృంగుదల. ఈ రోజున అనేక ప్రజలు చీకట్లో ఉన్న ఆ ప్రజలను దేవుడు ఏమని మాట్లాడుతున్నంటే, చీకట్లో ఉన్న మీ జీవితాలు వెలిగించబడాలంటే ఇదిగో నా మహిమ యొద్దకు రండి, నా మహిమ మీద ఉన్నప్పుడు ఆ చీకట్లో మీరు వెలిగించబడతారని చెప్తున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తున్నాడు. గట్టిగా చెప్తాను కలిసి హల్లెలూయా. దేవుని మహిమ ఎక్కడైతే ఉదయిస్తుందో, దేవుని మహిమ ఎక్కడైతే ప్రకాశిస్తుందో, చీకట్లో ఉన్న ఆ జీవితాలు వెలిగించబడుతున్నాయి. ఈరోజున మన జీవితంలో ఉన్నటువంటి హృదయంలో ఎంతో అంధకారము, ఎంతో వేదన, ఎంతో బాధ, ఆ చీకట్లో ఉన్న మనలను దేవుడు ఆయన మహిమతో నింపి ఆయన ఆనందింపజేస్తాడు. దేవునికి స్తోత్రం. యెహోవా మహిమ నీ మీదికి వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లము. పక్కన చెప్పండి అక్కడ, యెహోవా మహిమ నీ మీద ఉన్నది, లేచి ప్రకాశించు. Praise the Lord, hallelujah, praise the Lord. దేవుని మహిమలో ఉన్న వాళ్ళు అద్భుతాలు చూస్తారు. గట్టిగా చెప్పండి అందరు కలిసి. దేవుని మహిమలో ఉన్న వాళ్ళు విడుదల పొందుతారు. దేవుని మహిమలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు. గట్టిగా చెప్పండి. దేవుని మహిమలో ఉన్న వాళ్ళు జీవితం సమాధానం ఉంటుంది. దేవుని మహిమలో ఉన్న వాళ్ళు చీకట్ల నుంచి వెలుగులోనికి వచ్చేస్తున్నారు. హల్లెలూయా. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు ఈ రోజున, మన చీకటి జీవితంలో దేవుని మహిమ మన మీద ఉన్నప్పుడు మనం ఉదయిస్తాం. దేవునికి స్తోత్రం. బైబిల్ ఇంకో మాట చెప్తుంది కదా, మలాకి గ్రంథము 4వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనం నా నామమందు భయభక్తులుగా ఉంచిన వారి మీద నీతి సూర్యుడు ఉదయించును. గట్టిగా చెప్పండి, దేవుడు మీ మీద ఉదయించునుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. మీ వ్యాపారములో ఉదయించునుగాక, మీ ఉద్యోగములో ఉదయించునుగాక, మీ గర్భఫలం మీద ఉదయించునుగాక, మీ కుటుంబంలో ఉదయించునుగాక, సంఘములో ఉదయించునుగాక. ఎక్కడైతే యెహోవా మహిమ ఉదయిస్తుందో అక్కడ అద్భుతములు జరుగుతున్నాయి.
నమ్మేవాళ్ళు గట్టిగా చెప్దామా? సంతోషంగా చప్పట్లు కొడుతూ దేవుని ఏమైనా కనపరచుదామా? Praise the Lord, హల్లెలూయా. ఎవరు ఈ మహిమ అంటే నీతి సూర్యుడు. చీకట్లో ఉన్న మన జీవితాలను, కృంగిపోయిన మన కుటుంబాలను, నలుగుతున్న మన హృదయాలను, ఈ రోజున ఎటువంటి చీకట్లో ఉన్నామో ఆ చీకట్లో దేవుని యొక్క మహిమ మన మీద ఉదయించినప్పుడు మనం వెలుగులోనికి వచ్చేస్తున్నాం. ఆ వెలుగే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అప్పులతో ఉన్న వారి మీద దేవుని ఉదయం, దేవుని మహిమ ఉదయించునుగాక. అనారోగ్యంతో ఉన్న వాళ్ళ మీద దేవుని మహిమ ఉదయించునుగాక. Praise the Lord, హల్లెలూయా. దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు. యెహోవా మహిమ గురించి మీకు ఆ మాట చెప్తాను. మనకు తెలుసు కదా, లాజరు సమాధిలో ఎన్ని రోజులు ఉన్నాడు? 4 రోజులు ఉన్నాడు. సమాధిలో ఎన్ని రోజులు ఉన్నాడు? 4 రోజులు ఉన్నాడు. ఏమయ్యాడైనా? కుళ్ళు పట్టాడు, వాసన వస్తుంది. చనిపోయినటువంటి లాజరు 4 రోజులుగా ఉన్నటువంటి ఆ లాజర్ని దేవుని మహిమ ద్వారా మరలా తిరిగి సజీవముగా బ్రతికించాడు. నమ్మేవాళ్ళు గట్టిగా చెప్పండి. ఈ రోజున మనం ప్రార్థన చేయలేకపోతున్నాం, బైబిల్ చదవలేకపోతున్నాం, మందిరానికి రాలేకపోతున్నాం. నీరసము, కృంగుదల, బలహీనత, అనేకమైన సమస్యలు ఈ రోజున యెహోవా మహిమ ద్వారా అవన్నీ కూడా బ్రేక్ కాబోతున్నాయి. యెహోవా మహిమ ద్వారా విడిపించబడబోతున్నారు. దేవునికి స్తోత్రం. చాలా మంది రోజున ప్రజలు ప్రార్థించలేని బలహీనులుగా ఉంటున్నారు, దేవుని సన్నిధికి రాలేని బలహీనులుగా ఉంటున్నారు. ఎప్పుడైతే యెహోవా మహిమ మీ మీదకి వస్తుందో మీరు ఉదయిస్తారు. గట్టిగా చెప్పండి. ప్రకాశిస్తారు. గట్టిగా చెప్పండి. యోహాను సువార్త 11వ అధ్యాయం రైట్ 39 వచ్చి చదువుకుందాం.
యేసు రాయి తీయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన
చనిపోయినటువంటి సహోదరి మార్త ఏమంటుంది? ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది. అది అండర్లైన్ చేసుకోండి. ఎన్ని రోజులైంది? ఏమంటే చనిపోయిన శవాన్ని ఎవరైనా బతికించిన జాబితాలు ఉన్నాయా? చరిత్రలో ఎవరైనా తిరిగి లేపినటువంటి చరిత్ర ఎక్కడ కూడా లేదు. చనిపోయిన వ్యక్తి కుళ్ళు పడతాడు, చనిపోయిన వ్యక్తికి జీవం ఉండదు, చనిపోయిన వ్యక్తికి ప్రాణం ఉండదు, చనిపోయిన వ్యక్తికి శక్తి ఉండదు. ఈ మార్తా మరియమ్మలు ఎవరంటే యెహోవా మహిమను రుచి చూసిన వాళ్ళు. గట్టిగా చెప్పండి. యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచిన వారు, చేయగలిగిన కుటుంబం. గట్టిగా స్వరాలు చెప్దామా? చప్పలు కొడుతూ ప్రభునామాన్ని కనపరచుదామా? ఆయన మహిమ ఈరోజు మీ గృహములో ఉండబోతుంది. Praise the lord. యెహోవా మహిమ మీ ఇంటికి రాబోతుంది. హల్లెలూయా. దేవుని మహిమ ఉన్న చోట అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని మహిమ ఉన్న చోట నిర్జీవ స్థితిలో ఉన్న వాళ్ళు ఉజ్జీవింపబడుతున్నారు. ఆయన మహిమ మన మీదకి వస్తే మనము అనేకులను మండిస్తాము.
Praise the Lord, hallelujah. Martha ఏమంటుంది? అయ్యా నా తమ్ముడు చనిపోయి 4 రోజులైంది. ఎన్ని రోజులైంది? చూడండి ఏమని చెప్తుంది? అయ్యా నా తమ్ముడు చనిపోయి 4 రోజులైంది అయ్యా. తర్వాత ఏం చెప్తుంది? ఇప్పటికీ వాసన కొట్టును. యేసుప్రభు ఏమంటున్నాడు ఆమెతోటి? నీవు నమ్మిన యెడల, గట్టిగా చెప్పండి, దేవుని మహిమ మీరు చూడాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచాలి. అర్థమయ్యే వాళ్ళు గట్టిగా చెప్పండి. Praise the Lord. దేవుని మహిమ కార్యాలు చూడాలంటే విశ్వాసం ద్వారా దేవుని ప్రభావము, విశ్వాసం ద్వారా దేవుని మహిమ, విశ్వాసం ద్వారా దేవుని యొక్క శక్తిని మనం తీసుకోగలుగుతాం. విశ్వాసం లేకుండా దేవుని మహిమను మనం చూడలేము. ప్రభుదే చెప్తున్నాడు, దేవుని మహిమను ఎవరైనా పొందగలిగితే వారు ఎన్నడూ కూడా వాడిపోరు, ఓడిపోరు, అపజయముల పాలు కారు. సంతోషం గట్టిగా చెప్పండి. Hallelujah, praise the Lord, hallelujah, praise the Lord. మార్తతో ఏమంటున్నాడు యేసయ్య? నీవు గనక నమ్మితే, రైట్ చూడండి అన్నమాట, నీవు గనక నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఏమిటట? ఎవరు చూస్తారు దేవుని మహిమను చెప్పండి? అపనమ్మకస్తులా, నమ్మకస్తులా? ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. మనకు డబ్బు కావాలా, ఆర్థిక సహాయం కావాలి, వీటన్నిటి గురించి మనం బాగా ఆలోచిస్తూ ఉంటాం. నేను ఒకటి నేర్చుకున్నాను. అపోస్తలుడైన పౌలు అంటాడు, వెనుకున్నవన్నీ మరిచి, గట్టి వెనుకున్నవి మరిచి. దేవునికి స్తోత్రం. మనం మరవాలా, మర్చిపోకపోతే నీ మనసుని గలిబిలి గందరగోళం చేసి నేను ఎంతగానో బాధిస్తుంది అపవాది. సైతాను ఎక్కడ పని చేస్తారంటే మీ ఇంట్లో పని చేయడు, మీ గుండెల్లో పని చేయడు, ఎక్కడ పని చేయడు. వాడు పని చేసేది ఎక్కడంటే నీ ఆలోచనలో పనిచేస్తూ ఉంటాడు. మనకు ఆలోచించే శక్తి ఉంది కదా, ఆలోచించే పరిజ్ఞానం ఉంది కదా. మన ఆలోచనలు ఏం చేస్తాడంటే డైవర్ట్ చేస్తాడు. మన ఆలోచన విధానములో మార్పు లేకుండా చేస్తూ ఉంటాడు. మన మీద మనము జాలి పడినట్లుగా వాడు మనల్ని ఎంతగానో కృంగదీస్తూ ఉంటాడు. సైతాన్ చేసేటువంటి పనులు ఏంటంటే మనలను ఎదగనీయుడు, ప్రార్థన చేయనివ్వడు, భక్తిగా ఉండనివ్వడు, మందిరానికి రానివ్వడు, దేవుని కొరకు ఆరాధించనివ్వడు, దేవుని కొరకు కానుకలు ఇవ్వనివ్వడు, దేవుని కొరకు దశమభాగాలు ఇవ్వనుడు, దేవుని కొరకు మందిరం కొరకు పరిచర్య కొరకు సహకరించనివ్వడు. వాడు ఎవడంటే సైతాన్ గాడు, వాడు దొంగ. చెప్పండి, సైతానికి ఏ పేరుంది? చాలా పేర్లు ఉన్నాయి, వాడి పేర్లు చెప్పుకోవడం వేస్ట్. మన దేవుడి పేరు జ్ఞాపకం చేసుకోవాలి. గట్టిగా చెప్పండి. సైతాన్ గాడికి ఏం పేరు ఉంది? అసలు పేరు, ఒరిజినల్ పేరు వాడు దొంగ.
ఏం పేరు సైతానికి? చెప్పాలి, మీరు చెప్పాలి. వాడు దొంగ అండి. వాడు ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి వస్తాడు. చెప్పండి, దేనికి వస్తాడు? రెండోదిగా హత్య చేయడానికి వస్తాడు. మూడోదిగా నాశనం చేయడానికి వస్తాడు. నాలుగోదిగా నీ ఇంటిని దోచుకోవడానికి వస్తూ ఉంటాడు. నీ ఆత్మీయ జీవితాన్ని, నీ భక్తి జీవితాన్ని, నీ ప్రార్థన జీవితాన్ని వాడు దొంగిలిస్తూ ఉంటాడు. ప్రార్థన చేయనివ్వడు, దేవుని సన్నిధిలో మోకరింపనివ్వడు, మందిరానికి రానివ్వడు. అపవాది నేను అనేక ఆశలు చూపించి, ఈరోజు నువ్వు గుడికి ఎందుకు వెళ్తున్నావు, ఈరోజు నువ్వు కూలికి వెళ్తే 500 రూపాయలు వస్తాయి కదా, ఈరోజు కూలికి వెళ్తే నీకు డబ్బులు వస్తాయి కదా, పనికి వెళ్తే డబ్బులు వస్తాయి కదా, మరి నువ్వు ఏ పనుల మీద వెళ్తున్నావో నాకే తెలియదు. కానీ దొంగ సైతానుగాడు ఏం చేస్తాడంటే నీ ఆలోచనలో ఉండి వాడు మందిరానికి రానివ్వకుండా ఆటంకం చేస్తూ ఉంటాడు. యేసు ప్రభు చెప్పాడు కదా యోహాను సువార్త 10వ అధ్యాయంలో, మీకు ఒక మాట చెప్తాను చూడండి. ఈరోజు చాలామంది కూడా సైతానుగాడికి లొంగిపోతున్నారు. అపవాదికి మనం లొంగకూడదు. చదవండి ఆ మాట దయచేసి, 10వ అధ్యాయము 10వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం. దొంగ దొంగతనం చేయడానికి వస్తాడు. ఎందుకు వస్తాడమ్మా దొంగోడు? చూసి వెళ్దామని వస్తాడా మీ ఇంటిని? మీ ఇంటిలో ఏముంది, ఎంత డబ్బు ఉంది, ఎక్కడ ఏం దాచారు, బంగారం ఎక్కడుంది, పట్టు వస్త్రాలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఏం పెట్టారో చూస్తూ వస్తాడు. దొంగ ఎందుకు వస్తాడంటే దొంగతనం చేయడానికి వస్తాడు. రైట్ చూడండి. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయటకు వచ్చు, మరి దేనికి రాడు. రైట్ చదవండి అన్నమాట. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? గొర్రెలకు జీవము కలుగుటకు. ఏంటట? సమృద్ధి. దేవునికి స్తోత్రం. సమృద్ధి కలుగుటకు నేను వచ్చి తిని. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord. దొంగ దేనికి వస్తున్నాడు? హత్య చేయడానికి, నాశనం చేయడానికి, దొంగతనం చేయడానికి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? నీ జీవితాన్ని మార్చడానికి. గట్టిగా చెప్పండి. నిన్ను వెలిగించడానికి గట్టిగా చెప్పండి. నిన్ను దీవించడానికి గట్టిగా చెప్పండి. అద్భుతాలు జరిగించడానికి, రక్షించడానికి, నీ పాపాలు క్షమించడానికి, నరకము తప్పించడానికి, పరలోకానికి చేర్చడానికి యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే నీ పాపములు తీసివేయడానికి. Praise the lord. దేవుని మహిమను పొందలేకపోతున్నారు చాలామంది. ఎందుకంటే పాపం చేస్తున్నారు, అద్భుతాలు జరగట్లేదు, విడుదల లేదు, ఆశీర్వాదం లేదు, ఆరోగ్యం లేదు, సమాధానం లేదు. దేవుని మహిమను ఎవరు పొందలేకపోతున్నారట? పాపం చేసేవాళ్ళు, అవిధేయులు, అవిశ్వాసులు, అపనమ్మకస్తులు. ఇప్పుడు మనం చేస్తున్న చిన్న ప్రార్థన ఉంది. ఆ ప్రార్థన ఎక్కువ ప్రార్థన చేసామనుకో, ఆ మహిమల నుంచి అధిక మహిమలకు నువ్వు వెళ్తున్నావు. గట్టిగా చెప్పండి. ఈరోజు చాలామంది ప్రార్థన చేయలేకపోతున్నారు. దేవుని మహిమ మీ మీద ఉండును గాక. ప్రార్థన చేసేవారుగా మార్చబడుదురుగాక. ప్రార్థన సాతాను యొక్క ఆలోచనను రద్దుపరచుదే.
Praise the Lord. అందుకే ప్రార్థన చేస్తున్నప్పుడు మనం సైతాను గాడితో పోరాడతాం. ప్రభు ఇదిగో సాతాను మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, సమస్యలు, అనారోగ్యాలు, అప్పులు, అనేకమైన హృదయంలో వేదన, వీటన్నిటిని ఏం చేస్తామంటే మనం ప్రార్థనలో జ్ఞాపకం చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసే వ్యక్తి దగ్గరికి అపవాది దగ్గరకు రానే రాడు. ఎందుకంటే ప్రార్థనా పరులంటే వాడికి మరి భయం. రెండోదిగా సైతానికి ఇంకా ఎవరు భయం, ఏదంటే భయం అంటే యేసు రక్తం అంటే భయం. దేవునికి స్తోత్రం. మూడోదిగా దేవుని వాక్యం అంటే భయం. వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకోవాలి. గట్టిగా చెప్పండి, వాక్యం అనే ఖడ్గాన్ని, కత్తిని పట్టుకోవాలి. ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించాలి. దేవునికి స్తోత్రం. విశ్వాసం అనే డాలును పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధత కలిగిన వారుగా ఉండాలి. చూడండి, పరిశుద్ధుల దగ్గరికి సాతానుడు రాడు. ఎందుకంటే పరిశుద్ధులు వాళ్ళు దేవునితో నింపబడతారు. అందుకనే పరిశుద్ధుల్ని పడగొట్టాలని, పరిశుద్ధంగా ఉండేవారిని పాపములోకి నెట్టాలని అపవాది ఎన్ని పన్నాగాలు చేసినా ఆ పరిశుద్ధుడైన దేవుడు ఆ వ్యక్తిలో ఉండి కాపాడుతూ ఉంటాడు. ఎందుకనే ఆ మహిమను కాపాడుకుంటూ ఉంటారు. ఈరోజు చాలామంది సులువుగా చిక్కులు పెట్టే పాపంలోకి వెళ్ళిపోతున్నారు. సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఉన్నాయి. చాలా సులువుగా చూపు ద్వారా, మాట ద్వారా, వినికిడి ద్వారా, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా ఎన్నో పాపాలు చేస్తున్నారు. సులువుగా చిక్కులు పెట్టే పాపాలు అంటే ఇవేనండి. సులువుగా, చాలా సులువుగా పాపంలో పడేస్తాను నేను. అసలు దేవునిలో లేకుండా నిన్ను ఆ సాతాను చీకటిలోనికి తీసుకుని వెళ్తాడు. సైతాన్ అనగా చీకటి. ఆ చీకటిని నాశనము చేయడానికే యెహోవా మహిమ మన మధ్యలోకి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యోహాను సువార్త 1వ అధ్యాయం, యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. రైట్, 4వ వచనం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది కానీ చీకటి గ్రహింపకుండా ఉండెను. ఏంటట? దేవుని వెలుగు లోకములో వెలుగుతుంది కానీ చీకటి గ్రహింపకుండా ఉండెను. చీకటి అనగా పాపం చేసేవారు, చీకటి అనగా దేవునికి విరోధంగా నడిచేవారు, చీకటి అనగా అనేకమైన పాపకార్యాలు చేసేవారు దేవుని వెలుగును గ్రహింపు చేసుకోకుండా ఉంటున్నారు. అందుకనే ప్రభు చెప్తున్నాడు, దేవుని బిడ్డలకు ఇస్తున్న గొప్ప కృప ఏంటంటే మనము మంచి చెడును తెలుసుకునే ఆ మహిమను మనకి ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏంటంటే చూడండి ఒకసారి ఆ మాట, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. గట్టిగా చెప్పండి. ఆ జీవము అంటే దేవుడు మనకు వెలుగై ఉన్నాడు. యేసు ప్రభు యొక్క వెలుగు అనేది మనలోకి వచ్చినప్పుడు, దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనం ఎక్కడ నిలబడితే అక్కడ చీకటిలో ఉన్న ప్రజల మధ్యలో నిలబడితే మనలో ఉన్న దేవుని వెలుగు వాళ్ళ మీద ప్రకాశించి వారిలో ఉన్న చీకటి వెళ్ళిపోయి వారు వెలుగులోకి రాగలుగుతారు. ప్రభు చెప్తారు కదా, ఎందరు దేవుని యందు తిప్పుతారు. ఆ మాట ఏముంది దానియేలు గ్రంథంలో 12వ అధ్యాయం చూడండి ఒకసారి ఆ మాట.
దానియేలు గ్రంథం 12వ అధ్యాయం. మనం వెలగాల, దేవుని మహిమలో ఉండాలి, పాపాన్ని వదిలిపెడదాం, చీకటి జీవితాన్ని వదిలిపెడదాం, పరిశుద్ధంగా జీవించుదాం, విశ్వాసంలో బలపడదాం. కలవరపడకండి, అధైర్యపడకండి. నువ్వు నమ్మిన దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగించే మహిమ ఉన్నది. నమ్మే వాళ్ళు గట్టిగా చెప్దామా? అందరూ కలిసి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరచుదామా? బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా. Praise the lord, హల్లెలూయా. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం ఎన్నో వచనం అది? 12వ అధ్యాయం 3వ వచనం. రైట్. నీతి మార్గమును అనుసరించి, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు. రైట్. ఏమంటాడండి? ఎవరు అనేకులను త్రిప్పుదురో. ఎవరు తిప్పుతారు వీళ్ళు? పాపములో ఉండేవాళ్ళు కాదు, పరిశుద్ధంగా ఉండేవాళ్ళు, భయభక్తులుగా ఉండేవాళ్ళు, విశ్వాసంతో ఉండేవాళ్ళు, దేవుని కొరకు నిలబడేవాళ్ళు. వీరు ఎక్కడుంటారంటే వీళ్ళు దేవుని మహిమలో ఉంటున్నారు. గట్టిగా చెప్దాం. ఆయన మహిమ కింద ఉంటున్నారు. గట్టిగా చెప్దాం. ఆయన కృప కింద ఉంటున్నారు. గట్టిగా చెప్దాం. యెహోవా మహిమ కలిగిన వాళ్ళు చీకట్లో ఉన్న జీవితాలను మార్చగలిగే గొప్ప ఆశీర్వాదకరంగా ఉండగలుగుతారు. Praise the lord. ఎవరు తిప్పుతారట చూడండి, చదవమాట. ఎందరు ఆ మాట చదవండి. ఎవరు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రం వలె ప్రకాశిస్తారు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నక్షత్రము పగల మీకు కనబడదు, కానీ అది ఎప్పుడు వెలిగే ఉంటుంది. మీరు అనుకుంటారు కదా రాత్రే నక్షత్రాలు కనబడతాయి, రాత్రే వెలుగుతూ ఉంటాయి అనుకుంటారు, కానీ పొరపాటు. నక్షత్రము డే టైం కూడా అది వెలిగే ఉంటుంది, రాత్రి వెలిగే ఉంటుంది. నక్షత్రము ఆరిపోదు, అది ఎప్పుడు ప్రకాశిస్తుంది, ఎప్పుడు వెలిగే ఉంటుంది. దేవునిలో విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డలమైన మనము కూడా ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటాము. Praise the lord, హల్లెలూయా. దేవుని వైపు తిప్పాలా. ఎవరి వైపు? మతం వైపు కాదు, కులం వైపు కాదు, ఏమండి రంగు వైపు కాదు. ఎవరి వైపు తిప్పాలా? ప్రేమించే దేవుడు, రక్షించే దేవుడు, ఆదరించే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, శ్రమలు తొలగించే దేవుడు, కష్టాలు తొలగించే దేవుడు, ఆ ప్రేమగల దేవుడు, నీ కొరకు నా కొరకు ఈ లోకం కొరకు రక్తం కార్చిన ప్రేమగల దేవుడు, ఆ యేసు వైపు కనుక మనము అనేకులు తిప్పితే వారి జీవితాలు వెలిగించబడతాయి. Praise the lord. నువ్వు ఒక దీపముగా ఉండాలి, నువ్వు ఒక వెలుగుగా ఉండాలి. నేను ఒక చనిపోయే పరిస్థితి, కిడ్నీలు పాడైపోయినాయి, కిడ్నీలు పూర్తిగా పాడైపోయినాయి, డాక్టర్లు చేయి విడిచిపెట్టారు, బతికే అవకాశం లేదు.
మరణపు పడకలో ఉన్నప్పుడు ఒక సహోదరి దేవుని మహిమను నా మీదికి పంపించింది. ఆ మహిమ ద్వారా నేను బతికి బట్టగట్టి బువ్వ తింటున్నాను. ఎప్పుడో చచ్చిపోతున్నాను. దేవుని మహిమ చూడండి. ఆ సహోదరి హైదరాబాదులో, బ్రదర్ యేసు ప్రభు నమ్మండి, ప్రైజ్ the lord, ఆ మాట నా విశ్వాసాన్ని బలపరిచింది. ఎవరు యేసు ప్రభు అసలు? మా ఇంట్లో చాలా దేవతలు ఉండేవి. మా అమ్మగారు ముత్యాలమ్మ దేవరు పడేది. ఎన్నో విగ్రహాలు, ఎన్నో రాళ్ళు, ఇంటి నిండా ఫోటోలు ఉండేవి. భయంకరంగా పూజ చేసే అమ్మగారు. నేను అలాగే పూజ చేసేవాడిని. సంవత్సరానికి ఒకసారి గుండు కొట్టించుకునేవాడిని, పెద్ద బొట్టు పెట్టుకునేవాడిని. అసలు నిరీక్షణ లేదు. 2 కిడ్నీలు పాడైనప్పుడు, 2 మూత్రపిండాలు పాడైనప్పుడు హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో అయిపోతాడు, 6 నెలల్లో చనిపోతాడన్నారు. 6 నెలల్లో చనిపోయే వ్యక్తిని ఒక సహోదరి యేసయ్య మహిమను నా మీదికి పంపించింది. ఆ మహిమే నన్ను బతికించింది. ఎందరూ ఆయన వైపు తిప్పుదురో వారు నక్షత్రం వలె ప్రకాశిస్తారు. నీవు ఒక కుటుంబానికి వెళ్ళావంటే ఆ కుటుంబంలో ఉన్న రోగులు బాగుపడాలి. గట్టిగా చెప్పండి. నీవు ఒక కుటుంబానికి వెళ్ళావంటే సారా తాగే వ్యక్తి మారిపోవాలా? మనమే మారకుండా అక్కడికి పోతే నువ్వు మారంటే ఏం మారతారు చెప్పండి? మనం మారాలా, వాళ్ళు మారాలా? నువ్వు మారకుండా వాళ్ళు మారరు. ముందు నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. నీలో ఉన్న లోపాలు నువ్వు రెక్టిఫై చేసుకొని చూసుకొని, నేను ఎక్కడ తప్పిపోతున్నాను, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను, ఎక్కడ దేవుని మహిమను కోల్పోయాను, దేవుని మహిమను ఎక్కడైతే నేను దూరం చేసుకున్నాను, మరలా తిరిగి మీరేం చేయాలంటే ప్రభు దగ్గర మరలా మీ జీవితాలు ప్రభుకు అప్పగించుకొని మరి ఒకసారి ప్రభువా నన్ను క్షమించి నీ మహిమతో నింపని ప్రభు సాయం తీసుకోండి, మహిమతో నింపుతాడు. చాలామంది రోజున దేవుని మహిమలో లేకుండా చీకట్లో ఉన్నారు. యెహోవా మహిమ వారి మీద ఉన్నప్పటికీ కూడా దేవుడు వారిని దీవిస్తున్న విధానాన్ని బట్టి కూడా గ్రహింపు లేకుండా చీకట్లో ఉండి చీకటి కార్యాలు చేస్తున్నారు. అలా మనం ఉంటే దీవించబడలే. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మహిమ మీ మీద ఉదయించబోతుంది. దేవునికి స్తోత్రం. దేవుని మహిమ మనతో వస్తే అడ్డుగా ఉన్నటువంటి ప్రతి అడ్డు బండలు, ప్రాకారములు అవన్నీ కూడా వాటంతట అవే కూలిపోతాయి. Praise the lord. గట్టిగా చెప్తాం అందరూ కలిసి hallelujah, hallelujah, praise the Lord, hallelujah. ఈ రోజున దేవుని మహిమలో మనం ఉండాలి. దేవుని మహిమలో అంటే దేవుని మందిరములో, ప్రార్థనలో, విశ్వాసములో, వాక్యములో పెరిగే కుటుంబాలుగా ఉండాలి. బైబిల్ చెప్తుంది కదా, ఇదిగో దేవుని మహిమలో కోల్పోయిన వాళ్ళు, మరలా ప్రార్థన జీవితం లేని వాళ్ళు, ప్రార్థన కోల్పోయిన వాళ్ళు, దేవుడు మరి వారితో మాట్లాడుతున్నాడు. ఇదిగో మునుపటి కంటే ఇదిగో నేను మరలా నా మందిరమును మహిమతో, అధిక మహిమతో నింపుతాను, మీ కుటుంబాలను అధిక దీవెనలతో నింపుతాను. మరలా మీరు రండి, నా దగ్గర రండి, మీ మనసులో ఉన్నటువంటి వేదన తొలగిస్తాను. పశ్చాత్తాపడండి, హృదయాన్ని చించుకోనండి, మారు మనసు పొందండి, ఉపవాసం ఉండండి, కన్నీరు గారవండి, ప్రార్థన చేయండి. మరలా మీరు కోల్పోయిన మహిమను తిరిగి రెండంతలుగా ఇస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. ఏదైతే కోల్పోయారో మరలా దేవుడు మీకు మహిమనివ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం.